మదని ధామ.
అందరికీ నమస్కారం. ఈరోజు కేస్లాపూర్ ఊరులో నాగోబా గుడిలో మహాపూజ ప్రోగ్రాం జరిగింది. పోలీస్ తరఫు నుంచి కూడా మేము కాంప్రహెన్సివ్ బందోబస్తు ప్లాన్ చేశాము. టోటల్ మొత్తం 500 మంది పోలీస్ సిబ్బంది కూడా డిప్లాయ్మెంట్ బందోబస్తులో జరిగింది. ఇక్కడ రకరకాల సెక్టర్స్లో మేము డివైడ్ చేశాము. భక్తుల కోసం, భక్తుల భద్రత కోసం మొత్తం అరేంజ్మెంట్స్ మేము చేశాము. దీంట్లో సీసీటీవీ సర్వేలెన్స్ కూడా మేము నిఘా చేస్తున్నాము. Total around 100 cameras have been deployed. ఇది కాకుండా డ్రోన్ సర్వేలెన్స్ కూడా చేస్తున్నాము. భక్తులకి ఏమైనా ఇబ్బంది జరగకుండా మేము చూసుకుంటున్నాము. Thank you.
ఈ మహాపూజ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, పిఓ గారు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా బోత్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు గారు, మిగతా ప్రజాప్రతినిధులు, దాంతోపాటు మిశ్రమ పెద్దలందరూ కూడా ఈ పూజ కార్యక్రమంలో పాల్గొనడం అనేది జరిగింది. ఈ యొక్క మహాజాతరలో వివిధ రాష్ట్రాల నుంచి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వస్తారు. దాంతోపాటు ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది. 31 తారీఖున మరి దర్బార్ కార్యక్రమం ఉంది. ఈ దర్బార్ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, దాంతోపాటు కొండ సురేఖ గారు, దేవాదాయ శాఖ మంత్రులు వారందరూ కూడా వస్తున్నారు. వాళ్ళతో పాటు మిగతా విఐపీలు కూడా ఇక్కడికి రాబోతున్నారు. ఇప్పటి వరకు మంత్రులలో ఇద్దరు మంత్రులు అయితే కన్ఫామ్గా వచ్చే కార్యక్రమాన్ని మాకు షెడ్యూల్ అనేది రావడం అనేది జరిగింది. తప్పకుండా ఇక్కడ ఏర్పాట్ల విషయంలో అధికారులు కూడా పూర్తి స్థాయిలో జాగ్రత్త తీసుకోవడం అనేది జరిగింది. నేను కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నాను. రేపటి రోజు ఏమైనా అవసరం ఉన్నప్పుడు ఇక్కడ ఏమైనా కావాలన్నప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాం. పోలీస్ సిబ్బంది ఉంటే, అదేవిధంగా ఇక్కడ మెస్రం వంశకు సంబంధించిన వాలంటీర్లు కూడా అందుబాటులో ఉంటారు. వచ్చే భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా ముఖ్యంగా చిన్నపిల్లల్ని జాగ్రత్త చూసుకోండి. ఈ జాతరలో తినుబండరాలు కావచ్చు, మిగతా తాజాగా అన్ని కూడా ఉండాలి. ఫుడ్ సేఫ్టీ ముఖ్యంగా నేను ముందని రివ్యూ మీటింగ్ కూడా అదే చెప్పడం అనేది జరిగింది. ఇక్కడ రావడం పోవడం ఒకటైతే ఇక్కడ తినేటువంటి వస్తువుల్ని కొంత నాణ్యతగా ఉండేటట్టు చూడడం మన బాధ్యత కాబట్టి మిగతా ఏర్పాట్లను కూడా ఇక్కడ చేయడం.
భారతదేశంలో రెండో అతిపెద్ద గిరిజన జాతర నాగోబా జాతర ఈ రోజు నుంచి ప్రారంభించడం అయింది.
ఈరోజు మహాపూజ అయిన తర్వాత మళ్ళీ ఈరోజు దర్శనం కూడా చేయడం జరిగింది, విజయవంతంగా చేయడం జరిగింది. ఇందాక మన అందరితో గౌరవ ఎమ్మెల్యే గారు, ఖానాపూర్ ఎమ్మెల్యే గారు అన్ని వివరాలు కూడా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో గౌరవ ఖానాపూర్ ఎమ్మెల్యే గారితో పాటు గౌరవ ఎస్పీ గారు, తర్వాత పిఓ గారు, గౌరవ బోత్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు చాలా ప్రశాంతంగా వాతావరణంలో, ఇది చాలా పవిత్రమైన జాతర, మేస్రం వంశులు వారు సంబంధించిన నాగదేవత, నాగోబా దేవత సంబంధించిన పవిత్రమైన జాతర. దానికి సంబంధించిన వారికి ఏవైతే అనుబంధం ఉన్నాయో, తర్వాత ప్రకృతితో కూడా ఏవైతే అనుబంధం ఉన్నాయో అది 28 నుంచి 4 తారీఖు మన జిల్లాలో keslapur గ్రామంలో ఈరోజు నుంచి స్టార్ట్ అయింది. ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మన తెలంగాణ రాష్ట్రంతో పాటు చుట్టుపక్కన మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ వివిధ అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు ఈ రోజు నుంచి మళ్ళీ దర్శనం కోసం కూడా వస్తున్నారు. కాబట్టి ఈరోజు దర్శనం చేసుకొని కూడా చాలా ఆనందంగా కనిపించింది. ఎందుకంటే చాలా పీస్ఫుల్ వాతావరణం, చాలా పవిత్రమైన జాతర. సో దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు district incharge minister madam Seethakka madam గారు ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. 2 సార్లు మనం ప్రిపరేటరీ మీటింగ్ కూడా చేసి దగ్గరే ఉండి అన్ని ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో అది కూడా పరిశీలన చేసి పూర్తి చేయడం.